ఈరోజు దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ రైతులకు, కార్మికులకు, వ్యవసాయ కార్మికులకు వ్యతిరేకంగా చేపట్టినటువంటి చట్టాలకు నిరసనగా దేశవ్యాప్తంగా ఢిల్లీలో గత రెండు మాసాలుగా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి రైతులకు మద్దతుగా దేశవ్యాప్తంగా ఈరోజు స్కూటర్ ర్యాలీలు నిరసన కార్యక్రమంతో చేస్తా ఉన్నాం. ఈరోజు జనవరి ఇరవై ఆరో తారీఖున ఢిల్లీ ఎర్రకోట మీద నరేంద్ర మోడీ గారు సగర్వంగా జాతీయ జెండాను ఎగరేస్తా ఉన్నారు. ఈరోజు దేశంలో జై కిసాన్ జై జవాన్ అనే పేరుతో దేశం నిలబడి ఉంది. అలాంటి జై కిసాన్ ఈరోజు తిండి లేకుండా సస్తా ఉంటే నరేంద్ర మోడీ వాళ్ళకు వ్యతిరేకంగా కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా చట్టాలు తీసుకొచ్చి ఇక్కడ జై కిసాన్ కాదు జై కార్పొరేట్ సంస్థలు అనే పద్ధతిలో నరేంద్ర మోడీ పాలన సాగుతా ఉంది. దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొంటా ఉన్నారు. ఈ యొక్క జనవరి ఇరవై ఆరు తారీఖున గణతంత్ర దినోత్సవము నరేంద్ర మోడీకి, నరేంద్ర మోడీ వారసులైనటువంటి కార్పొరేట్ కంపెనీలకు తప్ప దేశ ప్రజలకి, కార్మికులకి, రైతులకు లేదని చెప్పేసి ఈ యొక్క నిరసన కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోడీ కళ్ళు తెరవాలి. ఇప్పటికే గత ఎన్నికల్లో కన్ను లొట్టుపోయి బయటపడినటువంటి పరిస్థితి ఉంది. రేపు రాబోయే కాలంలో ఈ పరిస్థితి ఉండబోదు. దేశంలో ఈ యొక్క సమాజంలో అత్యంత నీతి నీతి వంచన కలిగినటువంటి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ నిలవబోతా ఉన్నాడు. ఈ యొక్క మచ్చ దేశంలో ఉంటుంది. కాబట్టి నరేంద్ర మోడీ కళ్ళు తెరవాలి. ఈ యొక్క కార్మికులకు వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఈ చట్టాలు రద్దు చేయాలి. ఎంఎస్పికి ఏదైతే గతంలో సంవత్సరం పదమూడు నెలల పాటు రైతులు పోరాటం చేసి సాధించుకున్నటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా నరేంద్ర మోడీని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదనంటే మీరు ఈ దేశ ప్రజలకి గతంలో ఏదైతే పార్లమెంట్ లో రైతులకి క్షమాపణ చెప్పారు. అదే విధంగా ఆ క్షమాపణ అనేది మొసలి కన్నీరు అనేది మోసపూరితమైన క్షమాపణ అనేది ప్రజలు అంగీకరిస్తారు. కాబట్టి దీన్ని అర్థం చేసుకుని మీరు ఏదైతే ఆ రోజు పార్లమెంట్ సాక్షిగా మీరు చట్టాలు రద్దు చేస్తామని చెప్పారు, రైతు సంఘాల నాయకులతో ఏవైతే ఆ రోజు అగ్రిమెంట్ చేసుకున్నారో వాటన్నిటిని అమలు చేసి తన నిజాయితీని నిరూపించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
అదేవిధంగా.
రెండు నిమిషాలు ఎక్కువ.
భారత్ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు మన పక్క జిల్లా అయినటువంటి నెల్లూరు జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడో తారీఖుల్లో జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి పైన ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద ఆ మహాసభ చర్చించి తీర్మానం చేయబోతా ఉంది. ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పదకొండు సంవత్సరాల కాలంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్ని ప్రజా ఉద్యమాల ద్వారా గత పదకొండు సంవత్సరాలుగా ఈ దేశంలో వామపక్ష పార్టీలు, అదేవిధంగా ప్రధానంగా సిపిఎం పార్టీ ప్రజల తరఫున నిలబడి పోరాటాలు చేసింది. అందులో భాగంగానే చాలా వరకు గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పకడ్బందీగా అమలు చేయడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. కార్మికులకు కార్మిక వ్యతిరేక చట్టాలను, కార్మిక లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికుల హక్కులను కాలరాస్తూ ఉంది. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించే చట్టాలని అమలు చేస్తామని చెప్పేసి దాని పార్లమెంటు సాక్షిగా వాగ్దానం చేసినటువంటి నరేంద్ర మోడీ ఆ వాగ్దానాన్ని తుంగలో దొక్కి ఈరోజు రైతులకు పండించిన గిట్టుబాటు ధర కల్పించకపోగా రైతులు పండించే రైతులకు రైతు చట్టాలని వ్యతిరేకంగా రైతులకు వ్యవసాయాన్ని కార్పొరేటీకరణ చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గము, వ్యవసాయ కూలీలు పూర్తిగా దెబ్బతిని ఈరోజు వలసలు పోతూ ఉన్నారు. వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రానికి కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమిలోని పార్టీలు పూర్తిగా ఈ విషయాలపైన చర్చించాలి, ఈ విషయాలని పట్టించుకోవాలని చెప్పేసి రేపు ఒకటి రెండు మూడు తారీఖుల్లో సిపిఎం పార్టీ చర్చించబోతా ఉంది. అంతేకాకుండా వీటన్నిటిపైన రాబోయే మూడు సంవత్సరాల కాలంలో చేపట్టబోయే ప్రజా ఉద్యమాలకి అక్కడ శ్రీకారం చుట్టబోతా ఉంది. అలాంటి తీర్మానాలు చేయబోతా ఉంది. కాబట్టి మూడో తారీఖున పెద్ద ఎత్తున బహిరంగ సభ చేప జరుపుతా ఉన్నాము. ఆ బహిరంగ సభకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి, మారుమూల గ్రామాల నుంచి కూడా ప్రజలు తిరిగి వస్తూ ఉన్నారు. మన చిత్తూరు జిల్లా నుంచి కూడా ఆ యొక్క బహిరంగ సభకు తరలి రావాలని చెప్పేసి మూడో తారీఖు జరగబోయే బహిరంగ సభలో చిత్తూరు జిల్లా నుంచి ప్రజానికం కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Yeah.